జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో లక్ష్మణ, వాయువుతో నిండిన గుహలతో ఉన్నటువంటి ఆ పర్వతాలు ప్రాధీతా ఇవ పర్వతాః, ఆ పర్వతాలు వేదాధ్యయనము చేయటం కోసం సిద్ధపడుతున్నాయా అన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఓ లక్ష్మణ, నల్లని మబ్బుల్లో కదులుతూ ఉండేటటువంటి ఆ మెరుపులు ఎట్లా ఉన్నాయో తెలుసునా? స్ఫురంతి రావణస్య అంకే వైదేహీవ తపస్విని. రావణుని నుండి విడిపించుకోవటము కోసమని పెనుగులాడుతున్న దయనీయమైన స్థితిలో ఉన్నటువంటి సీతలాగా కనిపిస్తున్నాయి ఆ మెరుపులు అంటూ శ్రీరామచంద్రస్వామి అక్కడ కనిపిస్తూ ఉండే ఆ వర్షాకాలపు దివ్యమైనటువంటి సుందరమైనటువంటి ప్రకృతి దృశ్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకొని పోల్చుకుంటూ బాధపడుతూ ఉన్నాడు, ఆనందిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో ప్రస్రవణగిరి పర్వత ప్రాంతపు శోభను వర్ణిస్తూ, ప్రకృతి సౌందర్యాన్ని వర్ణిస్తూ, తనలో ఉండేటటువంటి సీతా వియోగ దుఃఖాన్ని కూడా లక్ష్మణునితో పంచుకుంటూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూశావా, వర్షాల వలన భూమి మీద దుమ్మంతా అణిగిపోయింది, గాలులు కూడా చల్లబడ్డాయి. ఇక ఎక్కడి వారక్కడే విశ్రాంతి తీసుకునేటటువంటి సమయం ఆసన్నమైంది. ఓ లక్ష్మణ, అంతటా మబ్బులు వ్యాపించటం వలన ఆకాశము ఒకచోట కనిపిస్తూ ఉంది, మరొక చోట కనిపించటం లేదు. పర్వతాలు కూడా అడ్డు రావటం వల్ల ఆకాశం క్వచిత్ క్వచిత్ పర్వత సన్నిరుద్ధం రూపం యథా శాంతమహార్ణవస్య. పర్వతాలు అడ్డు వస్తూ ఉండటం వల్ల ఆకాశం అక్కడక్కడ కనిపిస్తూ ఉంది, మబ్బులు బాగా క్రమ్ముకొని ఉన్నాయి. ఇదంతా ప్రశాంతముగా ఉన్నటువంటి, అలలు లేకుండా ప్రశాంతముగా ఉన్నటువంటి సముద్రములాగా నాకు కనిపిస్తోంది లక్ష్మణ. ఓ లక్ష్మణ, సెలయేళ్ళు మహావేగముతో ప్రవహిస్తూ ఉన్నాయి. గాలి వేగము వల్ల భూమౌ పతతి ఆమ్రఫలం విపక్వం. బాగా పండిన పండ్లు గాలి వేగము వల్ల నేల మీద పడిపోతూ ఉన్నాయి. యుద్ధములో ఏనుగులు ఒకదానితో ఒకటి తలపడ్డప్పుడు గర్జించినట్టుగా గర్జంతి మేఘాహ, మేఘాలు కూడా ఆ రకంగా గర్జిస్తూ ఉన్నాయి.
నెమళ్ళు నాట్యం చేస్తూ ఉన్నాయి. మేఘాలలో జలము ఎక్కువగా ఉండటం వల్ల ఆ బరువును మేఘము మోస్తూ ఎట్లా ఉందంటే, నిండు గర్భిణి కాలినడకన వెడుతూ ఉంటే మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకున్నట్టుగా మేఘాలు కూడా విశ్రమ్య విశ్రమ్య పునఃప్రయాంతి. పర్వతాల మీద మధ్య మధ్యలో ఆ మేఘాలు విశ్రాంతి తీసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఓ లక్ష్మణ, భూమి మీద పచ్చిక బయళ్ళు, మధ్య మధ్యలో కొన్ని ఎర్రని పురుగులు, ఇదంతా ఎట్లా కనిపిస్తుందంటే చక్కగా మధ్య మధ్యలో ఎరుపు రంగుతో ఉన్నటువంటి ఆకుపచ్చ వన్నె కలిగిన చీర కట్టుకున్న ఒక స్త్రీలాగా ఈ భూమి అంతా ప్రకాశిస్తుంది. ఓ లక్ష్మణ, నిద్రాసనైః కేశవం అభ్యుపైతి. మెల్లగా భగవానుడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోనికి వెళ్ళే సమయం వచ్చేసింది. ఓ లక్ష్మణ, నదులు సముద్రాలను చేరే సమయం వచ్చింది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.